అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. కలిసి ప్రార్థించుదాం, రాకడకు సిద్ధపడుదాం. కృపా గుడారం మినిస్ట్రీస్ వారు నిర్వహించు సన్నిధి పండుగ, సన్నిధి పండుగ. తేదీ 2024 ఏప్రిల్ 22 సోమవారం. ఒక్కరోజు మాత్రమే ఈ సభ జరుగును. సమయం ఉదయం 10 గంటలకు మరియు సాయంత్రం 6 గంటలకు. స్థలం కృపా గుడారము సన్నిధి స్థలమునందు గున్నంపల్లి. ఈ యొక్క సభలో ముఖ్య దైవ వర్తమానికులు పాస్టర్ పీటర్ గారు, ఉజ్జీవ ప్రసంగికులు, విజయవాడ. మిమ్మలను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ ఎన్ JOHNVICTOR గారు మరియు ప్రేమజ్యోతి గారు. కృపా గుడారము సేవకులు మరియు సంఘములు ప్రేమతో ఆహ్వానిస్తున్నాయి. రండి, ఈ యొక్క సభలో తప్పక పాల్గొందాం, దైవాశీర్వాదములు పొందుకుందాం.
మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా.